హార్ట్ హార్ట్ ఇష్యూంది సో చాలా పదిహేను సంవత్సరాల అనుబంధం ఏమి ఇది తనతో పాటు మాస్టర్ ఏంటి ఇలా చేయడం చేసిన ఆరోపణలు ఏంటంటే క్యారీ ఇలా చేశారు అనేసి అంది దొరికినోడు దొంగ టాలెంట్ లేకపోవడం వల్ల బషీర్ మాస్టర్ ఇలా ఉన్నాడా లేదంటే తొక్కేయడం వల్ల బషీర్ మాస్టర్ ఇలా ఉన్నాడా వాళ్ళే మాస్టర్లు ఉండాలా తోపిగా ఎవడు ఉండదు కానీ ప్రోగ్రాలు చెత్త ప్రోగ్రాలు చేయమాక అని డైరెక్ట్ అన్న నేను ఇంకా గలీజ్ గలీజ్ డిట్నా సోషల్ మీడియాలో ఫేమ్ అవుతున్న అంటే బూతులతో వాళ్ళ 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 పర్ఫార్మెన్స్ ఫేమ్ అవుతున్న వాళ్ళతో మషిర్ మాస్టర్ స్టెప్స్ చేసుకునే స్థాయికి ఎందుకు వెళ్ళాడు ఎవరికి అవకాశాలు ఇన్న వాళ్ళకి నేను అవకాశాలు ఇస్తున్నాను తప్పే ఉంది ఆల్టర్నేటివ్ అవును కదా అంటే మాట్లాడలే ఉంటున్నాయి కదా ఆ డ్యాన్స్ చేయి చేయకపోతే ఏమంటారు దాన్ని కూడా మీరు ఆ పెట్టు పెట్టరా తలుపు పెట్టరా అంటే ఎవరైతే మీరు యాక్ట్ చేస్తున్నారో నటినట్ల బ్యాక్గ్రౌండ్ కుర్చీని మార్తబెట్టి మెడలు తిరుగుతాయని అన్నాడు మాడు కుర్చీ పెట్టి దాని పాటలు ఎందుకు పెట్టుకుని ఆ కాగితాలు అనగానే అంటే ఎంత చూస్తారు జనాలు వెల్కమ్ టు మీడియా నేను మీ నగేందాచారి ఈ రోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్ ఉన్నారు బషీర్ మాస్టర్ ఇప్పుడు జానీ మాస్టర్ పైన యువతి లైంగిక వేధింపుల నేపథ్యంలో తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం హాయ్ బషీర్ మాస్టర్ ఎలా ఉన్నారు బాగుంది సో ఇప్పుడు మనకు ఇష్యూ హార్ట్ హార్ట్ ఇష్యూ నడుస్తుంది సో చాలా పదిహేను సంవత్సరాల అనుబంధం ఏమి ఇది తనతో పాటు సో అసలు ఎలా దాని గురించి మాట్లాడాలి జానీ మాస్టర్ ఆయన బిహేవింగ్ అయితే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కాబట్టి ఆయన చాలా మంచోడు మనిషి అంటే నేను ఆయనతో తిరిగిన అంటే దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కలిసాము ఎక్కువ ఇక్కడ మన అపోలో హాస్పిటల్ దగ్గర స్టూడియోలో ప్రాక్టీస్కి వస్తుండే అనమాట ఇక నేను కృష్ణానగర్ పోయేటప్పుడు మీ కృష్ణానగర్ కాడ మజీద్ మజీద్లో నమాజ్ వాళ్ళం ఇద్దరం నాకు ఆయనతో ఎక్స్పీరియన్స్ ఏంటంటే బాగా చాలా మంచోడు హార్డ్ వర్కరు ఓకే మంచి వర్కర్ కానీ ఇది నేను నేను చూసే వరకు షాక్ అయిపోయింది అనమాట జానిమా స్ట్రెయింట్ ఇలా చేయడం ఏందని చెప్పి నాకు కూడా కొంచెం చాలా బాధ అనిపించింది ఎందుకంటే ఇప్పుడు పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అంటే అసలు మామూలు విషయం కాదు అలాగే నేషనల్ అవార్డు కూడా వచ్చింది రీసెంట్ గా నాకైతే చాలా బాధ అనిపించింది అసలు ఏమైంది అసలు ఏంది అనేది చెప్పు నిన్న ఆఫ్టర్నూన్ వరకు టెన్షన్ లోనే ఉన్నా ఇక ఏమైనా వాళ్ళు పోయి పోలీసు అయితే కంప్లైంట్ పెట్టారు కాబట్టి ఆ పోలీసులు కొంతమంది వాళ్ళ యూనియన్ మెంబర్స్ కొంతమంది ఉన్నారు చూసుకుంటారు యాక్చువల్గా ఆయన వచ్చి ఇంకా ప్రెస్ మీట్ ఎక్కడ బయట ఇవ్వలేదు కాబట్టి అసలు ఏం జరిగింది అనేది మనకి ఇంకా తెలియదు యాక్చువల్లీ మనం అంటే చూస్తున్నాం ఈ మధ్య అని సో అంటే అసలు ఎట్లా ఉంటుంది ఎలా బిహేవ్ చేస్తారు అంటే ఇప్పుడు షూట్స్కి వెళ్తే అక్కడ వాళ్ళకి టైం దొరకదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే కొన్ని కొన్ని సాంగ్స్లలో హెవీ స్టెప్స్ ఉంటాయి కొన్ని కొన్ని బాలీవుడ్కి వరకు కొంచెం లూజ్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి ఇంకా కొంచెం పెద్ద హీరోలు ఈ జూనియర్ ఎన్టీఆర్ గారు మన అల్లు అర్జున్ గారు కొంచెం రామ్ వీళ్ళంటే వాళ్ళు సాంగ్స్ పడితే హెవీ స్టెప్స్ ఉంటాయి అనమాట సాంగ్ కొరియోగ్రాఫ్ చేసేటప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ మాస్టరు ఇద్దరు అసిస్టెంట్ కోరియోగ్రాఫర్స్ పెద్ద సాంగ్ అనుకోండి ఒక హండ్రెడ్ మెంబర్స్ టూ హండ్రెడ్ మెంబర్స్ సాంగ్ అంటే ఫోర్ అసిస్టెంట్స్ ఉంటారు వీళ్ళు ముందే కంపోజ్ చేసుకుంటారు మాస్టర్ అసిస్టెంట్స్ ముందే కంపోజ్ చేసుకున్న తర్వాత గ్రూప్తో ప్రాక్టీస్ చేస్తారు కొంతమంది హీరోలు ఎక్కువ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వచ్చి రిహార్సల్ చేస్తారు కొంతమంది టక్కన అక్కడే కొట్టే కౌంటింగ్ కొట్టే వాళ్ళు ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అయితే లైవ్లో కొట్టేస్తారు అన్నమాట వాళ్ళకి షూట్ చేసేటప్పుడు అంత టైం ఉండదు అంత దృష్టి పెట్టుకోరు అసలు ఆ ఉండనే ఉండదు టైమింగ్ అక్కడ ఎక్కువ వాళ్ళు ఏ షార్ట్ ఎలా వస్తుంది ఏ షార్ట్ని ఎలా క్రియేట్ చేయాలనే టెన్షన్లో ఉంటుంది అనమాట ఇంత ఉండదు ఒకవేళ ఉంటే లంచ్ బ్రేక్లో అది కూడా మాస్టర్ వెళ్ళిపోయి జస్ట్ తినేసి జస్ట్ రిలాక్స్ అవుతాడా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ బీజీ ఏం ఆడ నెక్స్ట్ సెట్ ఎక్కడ నెక్స్ట్ షార్ట్ ఏంటో ఉంటుంది వాళ్ళకి టైం ఉండదు టైం ఉంటే షూట్ లేనప్పుడే తప్ప అంతకుమించి టైం సెట్లో అసలు పాసిబుల్ కూడా కాదనమాట అది అంటే ఇప్పుడు లంచ్ బ్రేక్ అంటే అంటే అక్కడ దాంట్లో అక్కడ యువతి చేసిన ఆరోపణలు ఏంటంటే లో ఇలా చేశారు అనేసి తను అంది సో ఎలా ఉంటుంది అట్మాస్ఫియర్ నిజంగా ఉంటుందా తను అంటే తను ఎలా ఉంటాడు జనరల్గా లో అంటే ఇప్పుడు ఏదున్నా తను పిలవాలనుకుంటే ఇప్పుడు ఇద్దరు అసిస్టెంట్ పిలవాలి తనతో డిస్కషన్ చేయాలంటే డిస్కషన్ చేయాలంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు మేల్ అసిస్టెంట్ ఫీమేల్ అసిస్టెంట్ పెట్టి మూమెంట్ ఏమైనా చూసుకుంటే చూసుకుంటారు ఆ లో కూడా అంత ప్లేస్ ఉండదు చనువు ఇప్పుడు చనువు ఎలా ఉంటుంది అంటే బాగా ఆ చనువును బట్టి సిచ్యువేషన్ ఉంటుంది ఇంకా ఆ చనువులో మనం ఏం చెప్పలేమా ఎందుకంటే అది వాళ్ళకే తెలుస్తుంది ఇప్పుడు ఆ మాస్టర్కి అండర్స్టాండింగ్ అమ్మాయికి అండర్స్టాండింగ్ మేల్ అస్టాండ్ ఆ అస్టాండ్ అండర్స్టాండింగ్ ఇంకోటి ఏంటంటే దాంట్లో కూడా అది వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది తప్ప కొన్ని కొన్ని మనం అంత కనుక చెప్పలేం వాటి గురించి అట్లా అంటే ఇప్పుడు ఉన్నాయి మాకు మాది ఏంటంటే ఇప్పుడు నేను ఫస్ట్ హైదరాబాద్కి వచ్చినప్పుడు డాన్సర్ కార్డు కోసం ట్రై చేశా తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలుగు సినిమా డాన్సర్ టూ థౌజండ్లోనే టూ థౌజండ్లో దాదాపు ఒక పది సార్లు అడిషన్కి పోయినా నన్ను పొట్టి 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 అని చెప్పి నాకు కార్డ్ ఇవ్వలేదు హైట్ తక్కువ అని చెప్పి పది సార్లు అడిషన్కి పోతే కూడా మార్క్స్ వేశారు మంచి మంచి నాకు ఓన్లీ హైట్ తక్కువనే కార్డ్ ఇవ్వలేదు కార్డు ఇయకపోతే నేను చాలా బాగా అంటే కార్డు కావాలని వచ్చిన ఆయన చాలా తిరగలేదు నన్ను తీసుకొచ్చింది కూడా మ్యూజిక్ డైరెక్టర్ గారు చక్రి గారు కూడా తీసుకొచ్చిండు ఆయన నన్ను హైదరాబాద్ ఖమ్మం నుంచి పట్టుకొచ్చిండు ఇక్కడే ఆఫీస్ ఉండే ఆఫీస్ కాడ ఆయన దగ్గర పోయి తిరిగి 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 ఆయన కూడా కార్డు ఇప్పిమంటే అప్పుడు సూర్య సినిమాకి డైరెక్ట్ సూర్య సూర్య అనే మోహన్ బాబు గారు కి ప్రెసిడెంట్ అప్పుడు అప్పుడు ప్రెసిడెంట్ గారు సార్ మీరు కార్ కారంటే అప్పుడు చెప్పిండ నేను కార్డు ఇప్పిలేనరా అని ఇక తర్వాత ఆయనకి ఇప్పిలేడు అనే ఫీలింగ్ వచ్చింది నాకు తర్వాత నేను ఎంతో ట్రై చేసిన చాలా ట్రై చేసిన నువ్వు ఎందుకు కార్డు ఇవ్వట్లేదు నాకంటే హైట్ తక్కువ ఉంటారు శేఖర్ ఏ హైట్ ఉన్నాడు నాకంటే కొంచెం ఉంటాడేమో దాంట్లో వాళ్ళ దాంట్లో నిక్సర్ మాస్టర్ ఫీల్ మై లవ్ సాంగ్ చేసిన ఆయన ఎంత హైట్ ఉన్నాడు వాళ్ళు కావాలని కొంతమందిని దృష్టిలో పెట్టుకున్నారు మనసులో మనసులో పెట్టుకుని తొక్కేసాను నేను వచ్చింది సైడ్ డాన్సర్ కోసం యాభై వేలు కూడా కడతా అని చెప్పి అప్పుడు కానీ నాకు కార్డు ఇవ్వలేదు నాకు కార్డు ఇవ్వబడటానికి కారణం ఏంటంటే నేను చేసిన ఏంటంటే టూ థౌజండ్ టూలో ఖమ్మంలో రాష్ట్ర స్థాయి డాన్స్ పోటీలు పెట్టాను ఖమ్మంలో చాలా పెద్ద ప్రోగ్రామ్ అప్పుడు ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ పెట్టి నా బుద్ధి తక్కువ ఇక్కడ జడ్జిమెంట్కి తీసుకెళ్ళా రమేష్ కపిల్ కన్నా అని తర్వాత నెక్స్ట్ ఇంకోసారి పెట్టినప్పుడు ప్రెసిడెంట్ని తీసుకెళ్ళా అప్పట్లోనే ఒక ఖమ్మం నిండా ఓ బషీర్ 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 అంత జనం నా ఏంటంటే మస్తు ఉండే అభి సినిమా హీరో కమలాకర్ గారు గెస్ట్ వచ్చిండు వచ్చిన తర్వాత వీడికి ఇప్పుడు ఇంత ఫేమ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ గమనిస్తారు కదా తెలుసు కదా మీకు అందులో కూడా నీ ముస్లిము ఖాడీ అంటే ఎంత తిరిగినా ఖాడీలే అప్పుడు ఖాడీ ఇవ్వకపోతే నేను షూటింగ్ చూడటానికి వెళ్తుంటే అప్పుడు ఒక రాధ ఇద్దరు కిషన్లో పెళ్ళి సాంగ్ నడుస్తుంది గరం గరం బేలుపూరిని ప్రభుదేవ్ మాస్టారు శ్రీకాంత్ గారు కొరియోగ్రాఫర్ లారెన్స్ మాస్టర్ గారు నేను పోతుంటే చూశానమాట చూసి ఏ బాబు ఇటు రాని పిలిచాను నన్ను అది ఎందుకు నాకు కూడా తెలియదు ఎవరేమో అబద్ధం అనుకున్నా అని నేను పట్టించుకోను చూసిన తర్వాత మాస్టర్ నమస్తే మాస్టర్ అంటే నువ్వు మొలల మీద డ్యాన్స్ వేస్తావు కదా అన్నారు అవును సార్ అన్న నేను ఇట్లా టేబుల్ కొట్టుకున్న పైన మొలలు ఉంటాయి అనమాట ఆ మొలలకి తోటి డ్యాన్స్ చేసేవాడిని అప్పుడు వీసా టీవీలో వీసా టీవీ ఉండే అప్పుడు వీసా టీవీలో నా లైవ్ ఎక్కడ చూసారామని నీకు ఏందమ్మా ఇక్కడ తిరుగుతున్నా ఏంటంటే సార్ నాకు కార్డు కావాలి సార్ అని చెప్తే బంజార్ లో స్టూడియో రా అని చెప్తే వెళ్ళా అప్పుడు కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలరా అని సాంగ్ ప్రాక్టీస్ చేస్తుంటే ఏమన్నా చేస్తాం అంటే అదే పాటకు నేను కూడా వేసినా చాలా బాగా వేసా నా తరపున ఏమైనా హెల్ప్ కావాలంటే నాకు డాన్సర్ కార్డు కావాలి సార్ అంటే సరే టూ డేస్ ఆగిరా అని చెప్తే పిలిపిచ్చారు టూ డేస్ తర్వాత ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చారు ఎవరికి అక్కడ ఉన్న పిఏకి నెక్స్ట్ కట్ చేస్తే మా సినిమా డైరెక్షన్ కి వెళ్ళిపోయారు ఆ డబ్బులు ఎవరు తినారో కూడా ఇంతవరకు తెలియదు ఇంక అప్పటి నుంచి కట్ చేస్తే నాకు కార్డు రాలే తిరిగి తిరిగి నా రేపు అడిగితే ఎల్లి అడిగితే ఎన్ని సంవత్సరాలు అడిగినా కూడా కార్డు ఇవ్వలేదు అట్లా అట్లా ఏజ్ పెరిగిపోయింది మొత్తం పెరిగిపోయింది చక్రి గారు కూడా చనిపోయారు తర్వాత డీ ప్రోగ్రాంలో చేసిన తర్వాత కొన్ని తెలిసిన ముంబైలో కొరియోగ్రాఫర్ కార్డు ఇస్తున్నారంటే డైరెక్ట్ ఒక పెద్దవాళ్ళు నేను స్ట్రీమం సాంగ్ చేసేవాడిని ఇట్లా నామాలు పెట్టుకొని నా పర్ఫార్మెన్స్ బాగా నచ్చి నీకేమైనా హెల్ప్ కావాల బాబు అంటే నాకు కొరియోగ్రఫర్ కార్డు తీసుకున్నాను టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వాళ్ళు ఇచ్చారు నాకు పోయి బాంబే పోయి కార్డు తెచ్చుకున్నా కార్డు తెచ్చుకున్న తర్వాత ఇక్కడ మమ్మల్ని సాంగ్ చేయనిలే బాంబే బాంబే కార్డు కదా అలా చేస్తారన్నమాట అంటే వాళ్ళ కంట పడితే వాడు కథమే నేనొక్కడనే కాదు ఒక హరినాథ్ రెడ్డి ఏంటి ఒక సందీప్ మాస్టర్ ఏంటి ఒక బెన్నీ మాస్టర్ ఏంటి నేనేంటి రాజు ఏంటి సీను ఏంటి కెవిన్ ఏంటి అంతమంది అందుకోసం మేమందరం కలిసి తెలంగాణ సినిమా డాన్సర్స్ అండ్ డ్యాన్స్ డైరెక్టర్ ఈయన పెట్టినాం ఎన్ని జనాలకి అవపడవు వినపడవు ఏదో వీడేదో చెప్తున్నాడులే మాకేం అవసరం మీకు చెప్పాల్సిన అవసరం అది అంటే అంటే ఇప్పుడు ఇక పేర్లు అంటే ఇక అయిపోయింది అయిపోయింది ఇప్పుడు యాక్చువల్గా ఎట్లా ఉండదు అంటే ఎవరి పాపం తగిలేసింది ఆల్రెడీ అందరికి పాపం కలిగింది అందరూ అనుభవించేశారు ఇప్పుడు నేను ఇంకా మంచిగున్నా నేను కొరియోగ్రాఫర్ కాకపోయినా కానీ సోషల్ మీడియాలో పది మందికి హెల్ప్ చేస్తున్నా పది మందికి సపోర్ట్ చేస్తున్నా పది మందికి వీడియోలు చేస్తున్నా డబ్బులు లేకపోతే డబ్బులు ఇస్తున్నా నా అంత నేను అంతే అంటే పాపం కలిగింది ఎవడు పెద్ద కాలేదు ఇప్పుడు నేను నిన్ను నెడతా నువ్వు పెద్ద అయితే కదా నాకంటే కావాలిగా ఇప్పుడు నువ్వు నన్ను పడేసినావు నాకంటే పెద్దోడు అయినావా ఇటు నన్ను పడేసినావు నువ్వు పెద్ద కాలే అందరు సర్వనాశనం అయిపోయారు ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ గారు ఉన్నాడు నన్ను తీసుకొచ్చి నాకు హెల్ప్ చేస్తా అని ఉన్నాడా పాపం తగిలినట్టే అది నేను చేసిన పాపమా వాళ్ళు చేసిన పాపమా అని కాదు ఎప్పుడైనా మనకు చాతనైతే ఒకటి హెల్ప్ చేస్తానో లేకపోతే మూసుకోవాలి నా నా ఇండస్ట్రీ నా సిచ్యువేషన్లో అయితే నన్ను తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలుగు కొంతమంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలామంది కూడా నా మీద అన్యాయం చేశారు మీరు ఎప్పుడు మాట్లాడారు రీసెంట్గా జానీ మాస్టర్తో ఎలా ఉంటుంది మీకు జానీ మాస్టర్ నాతో చాలా మంచిగా మాట్లాడతాడు నేనంటే తనకి చాలా నేను రేవు పార్టీలో కూడా ఆయన మీద జరిగినప్పుడు కూడా ఒక వీడియో పెట్టాను ఇప్పుడు అయిపోయింది ఏందో అయిపోయిందండి నేను ఇప్పుడు అంత పెద్ద కొరియోగ్రాఫరా కాలేను ఆయనతో గోడలు పెట్టుకుని ఆయనతో చికా చేసుకుని లామ్ ఏంటి ఉన్న రోజులు మంచిగా ఉండాలి పోయే రోజు మనం ఏం తీసుకుపోలేము అవునా కదా ఒక మంచి పేరు తప్ప అదే ఆలోచిస్తాం అంతకుమించి పేరు ఏం లేదు సపోర్ట్ చేయాలి అంతే అది ఇప్పుడు ఆయన చెడు చేసిన తెలిస్తే ఆల్రెడీ ఆ చెడు చేసిన దానికి పోలీసు వాళ్ళు శిక్షిస్తారు మనం ఏం చేయలేము అంతే దేవుడు ఇవ్వాలని పోలీసు వాళ్ళు ఇవ్వాలి అంతకుమించి మనం ఏం చేయలేము ఇప్పుడు ఆయన మీద ఎలిగేషన్స్ పెట్టి ఆయన మీద ఇది పెట్టి అది పెట్టి వస్తుందా వస్తే ఒక రోజు పేరు వస్తుంది అంతే నెక్స్ట్ ఐదు రోజుల తర్వాత గుర్తు ఉంచుకోనిద్ది అయిపోయి వేరే ఇష్యూ అంతే అంటే ఇట్లా ఎందుకు అంటే అంటే ఆయన యాటిట్యూడ్ ఉండేది ఆయన అయితే చాలా మంచి మంచి అండి ఇదివరకు స్మోకింగ్ అలవాటు బాగుండే అది కూడా మానేశాడు ఇప్పుడు చాలా మంచి సాంగ్స్ సెట్ చేసుకుంటున్నాడు ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్ ఒక ప్యాన్ ఇండియా కోరియోగ్రాఫర్ కావటం నాకైతే చాలా హ్యాపీ అది మీ విషయానికి వస్తే సహజీన్ మాస్టర్ ముక్కు సూటి ఓకే ఇంకొకటి ఒక ఒక షోలో మిమ్మల్ని జడ్జు ఉండి నువ్వు ఇట్లా ఉంటే ఎదగలేవు అనేసి టాపిక్ అంటే మీకు టాలెంట్ లేకపోవడం వల్ల బషీర్ మాస్టర్ ఇలా ఉన్నాడా లేదంటే తొక్కేయడం వల్ల బషీర్ మాస్టర్ ఇలా ఉన్నాడా అంటే ఇప్పుడు మనం ఒక షోలో చేస్తామండి ఇప్పుడు ఇప్పుడు కెమెరా ఉంది కెమెరా ఎంత పెట్టుకున్నాం మనం అది ఆపరేటర్ లేకపోతే పని చేస్తుంది చేస్తుందా చే కొరియోగ్రాఫర్ అనేవాడు కూడా కంటెస్ట్ ఉండాలి కంపల్సరీ కంటెస్టాంట్ అండర్స్టాండింగ్ కొరియోగ్రఫర్ అండర్స్టాండింగ్ ఉండాలి కెమెరాకి కూడా అంతే కెమెరా మ్యాన్ ఉండాలి కెమెరా మ్యాన్ లేకపోతే కెమెరా పని చేయదు నా సిచ్యువేషన్ ఏంటంటే అప్పుడు జానీ నాకు ఈయన మాస్టర్ ఉండే శేఖర్ రాకేష్ మాస్టర్ నేను ఉండే ఆయనకి నాకు సిచ్యువేషన్లో సెట్ కావట్లేదు ఆయన ఏంటంటే పగులు మొత్తం ఎటో వెళ్తున్నాడు నైట్ మొత్తం వస్తున్నాడు మేము అలిచిపోయి అలిచిపోయి పాడుకుంటున్నాం ఆ టైంలో మేము ఎట్లా చేసుకుంటాం అప్పటికే ప్రాక్టీస్ చేసేసుకుంటున్నాం సాంగ్స్ ఆయన ఏంటంటే నేను చెప్పిందే వినాలా నేను చెప్పిందే చేయాలంటే ఇప్పుడు సిచ్యువేషన్ కూడా మంది కూడా నచ్చాలి కదా నేను ఆ ఒక్క షోయే నాకు కొత్త కాదు నేను రాముజీ ఫిల్మ్ ఇండస్ట్రీలో పదిహేను సంవత్సరాలు సింగిల్గా పోయి ప్రైజులు కొట్టుకుని వచ్చిన రోజులు ఉన్నాయి ఆ డీ ప్రోగ్రామ్ కూడా నేను చేయడానికి కారణం ఏంటంటే నా అమ్మ అడిగింది నన్ను నువ్వు ఎందుకు చేయట్లేదు నానా అంటే ఉదయవాను వీళ్ళందరూ నాకు చాలా క్లోజు నేను గుండు హనుమంతరావు గారి దగ్గర పదిహేను సంవత్సరాలు అసిస్టెంట్గా పనిచేసినా తెలుసా గుండు హనుమంతరావు గారు అంటే మూడు నామాలు పెట్టుకొని శ్రీ మంజునాథ సాంగ్ చేసేది చిట్టిబాబు గారిని ఎవరినైనా అడగండి బషీర్ మంజునాథ మంజునాథ బషీర్ అంటే తెల్లవనూరు లేరు ఆయన దగ్గర పదిహేను వందలే ఇచ్చేటోడు పదిహేను వందలు ఇచ్చేటోడు పదిహేను సంవత్సరాలు పనిచేసిన మిమిక్రీ రాజు నేను మహిమధు మహిమధు అంటే ఇప్పుడు బలగం సినిమాలో పెద్దన్న క్యారెక్టర్ చేశాడు ఐడియా ఉందా మీకు వాళ్ళు మీ ముగ్గురం గుండు హనుమంతరావు గారికి ప్రియమైన శిష్యుళ్ళం వీళ్ళందరు పరిచయం వాళ్ళని అడిగి కూడా డీలు చేస్తాం అంటే సరే అన్నారు చేసిన తర్వాత మంచిగా చేస్తుంటే మంచిగా చేసేవాడికి పుల్ల పెడితే అంటే నీకు పేరు రావాలని మేము రావద్దా ఎవడైనా ఒకటే ఇప్పుడు ఈ చేయి గురువు ఈ చేయి కొరేరు ఇది కొడితే నాకు ఆ చప్పట్లు వచ్చేది మాకేం అవసరం ఆమె ఎంత తోపు అయితే మనసుని గౌరవిస్తే మేము గౌరవిస్తాం ఇప్పుడు ఫస్ట్ సాంగ్ లోనే నువ్వు తోపు అన్నావు సెకండ్ లోనే అంటే నీకు అప్పుడే అర్థమైపోతుందా అట్లా నాకు అక్కడ నచ్చలే డి వన్ సూపర్ హిట్ డీ టూ చెత్త మీకు ఆర్గనైజింగ్ రాదు ఏం రాదు ఇలాంటి ప్రోగ్రాలు చెత్త ప్రోగ్రాలు చేయమాక అని చెప్పిన డైరెక్ట్ అన్న నేను ఇంకా గలీజ్ గలీజ్ తిట్టినా అక్కడ వాళ్ళు అందరు నన్ను కొడతా అన్నారు మీద చేస్తే చేయడం ఎట్లుంటుందా అని చెప్పిన అక్కడ నుంచి ఇడిచిపెట్టేశాను నన్ను అక్కడ నుంచి నడుచుకుంటే పోయి ఖమ్మం పోయి డైరెక్ట్ పోయి ముంబై పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నాను కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకుని సాంగులు చేసిన తెలంగాణ యూనియన్ పెట్టిన తర్వాత ఉత్సాహం ఓపించిన తెలుగు యూనియన్ ఇప్పుడు స్టిల్ ఎవరికైనా కార్డు ఇవ్వాలి రూల్ తెచ్చింది నేను పెద్ద పెద్ద ఇప్పుడు పొలక్ విజయ్ మాస్టర్ ఉన్నాడా ఆయన ఎంత పొట్టుకుంటాడు ఉంటాడా ఉండడా నా ఇటుకు ఉండడు యశ్వంత్ మాస్టర్ వీళ్ళందరికీ కార్డులు ఇవ్వలే నేనే ఇప్పించిన అంటే ఇప్పించిన అంటే ఆ రూల్ తెచ్చినా ఇప్పుడు మాస్టర్ కార్డులు ఇవ్వట్లే మళ్ళీ ఇప్పుడు గొడవలు జరిగేది కూడా అదే పెద్ద పెద్ద కొరియోగ్రాఫర్లకు కూడా కార్డులు ఇవ్వట్లే డబ్బులు ఆరు లక్షలు కట్టుకుంటారంటే అంటే వాళ్ళు ఏందంటే వాళ్ళే మాస్టర్లు ఉండాలా తోపిక ఎవడు ఉండద్దు తెలుగు యూనియన్లో అరవై సంవత్సరాలు అయినా ఒక గ్రూప్లో ముసలి కావాలంటే వీళ్ళనే పెట్టుకోవాలా వేరే డ్యాన్సర్లను పెట్టుకోరుగా అట్లా అది కావద్దు అందరికీ వాళ్ళ కార్డు నీ యూనియన్ ఎందుకు ఇచ్చేయి నీకేం డబ్బులు పడుతున్నాయి వాడు కోరియోగ్రాఫర్ అయితే చాలా కదా అయితే నీకెందుకు ఎందుకు అవన్నీ ఇప్పుడు ఈ ఐఫోన్ సార్ థర్టీ ఇప్పటికి కూడా అమ్ముతారు ఎందుకంటే దీంట్లో దమ్ముందనేగా మరి అది అది ఎందుకు చేయట్లేదు ఆ రూల్ తెచ్చింది నేను అలా అయితే ఇప్పుడు మరి ఒకప్పుడు అంటే తెలంగాణ అసోసియేషన్ ఇప్పుడు జనరల్ సెక్రటరీ మరి ఇప్పుడే సినిమాలు అంటే ఇప్పుడు ఏం చేస్తారు అంటే చెప్పండి అంటే ఇప్పుడు జనరల్గా సోషల్ మీడియాలో ఫేమ్ అవుతున్న అంటే బూతులతో వాళ్ళ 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 పర్ఫార్మెన్స్తో ఫేమ్ అవుతున్న వాళ్ళతో బషీర్ మాస్త స్టెప్స్ వేసుకునే స్థాయికి ఎందుకు వెళ్ళాడు చెప్తాం తెలంగాణ యూనియన్ పెట్టిన తర్వాత డాన్సర్ కార్డు చేసినాం తెలుగు యూనియన్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొరియోగ్రాఫర్లు మీరు నాకు ప్రొడ్యూసర్ నాకు ఒక సాంగ్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత సాంగ్ చేస్తుంటే ఒక్క సాంగ్ నాకు ఇచ్చారు ఇంకొక సాంగ్ వేరే వాళ్ళకి ఇచ్చారు డైరెక్ట్ వీళ్ళు వాళ్ళతో ఏం చెప్తారంటే ఏ ఎందుకండి వాళ్ళతో చేస్తే సినిమా రిలీజ్ కాదు వాళ్ళ నాన్ మెంబర్స్ మీకు డైరెక్ట్ మన సెన్సార్లో పోయినప్పుడు నాన్ మెంబర్స్ని పెట్టుకుంటే మీకు సినిమా రిలీజ్ కాదు అట్లా అవద్దాలు చెప్పటం అవద్దాలు చెప్పి మాకు సాంగ్లు రాకుండా చేయటం ఇప్పుడు ఆఫీస్లో మట్టి ఒక సాంగ్కి ఎంతో మంది మాస్టర్ పోతారు నువ్వు నాకు తెలుసు నువ్వు నాకు సాంగ్లు ఇచ్చిన తర్వాత కూడా నాకు సాంగ్ ఇదంటే అప్పుడు ఏమనుకోవాలి మాస్ తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్కి హోరా హోరీ సినిమాకి జీవిత గారు ప్రొడ్యూసర్ ఒక సాంగ్ ఇచ్చింది మాకు సాంగ్ చేసుకోండా దానికి డైరెక్టర్ ఎవరు మన తేజ గారు సాంగ్ చేస్తుంటే షూటింగ్ కాడికి వచ్చి కొట్టారు గొడవ చేసారు వీళ్ళు తెలుగు యూనియన్ పెద్ద గొడవలు అయినప్పుడు మన పేర్లు చాలా మంది అంటే ఒకడు ఎదగొద్దు అనమాట ఇప్పుడు తెలంగాణ యూనియన్ ఎందుకు పెట్టాలండి అంత అవసరం ఏముంది నువ్వు అందరికీ లైఫ్ ఇస్తే అందరికీ వాళ్ళ కార్డు ముంబై కార్డు ఉంది మాస్టర్ యూనియన్ వేరే డాన్సర్ యూనియన్ వేరే వాళ్ళు ఒక్కసారి పెడతారు ఇచ్చేస్తారు నీకు నీకు టాలెంట్ ఉంటే కొరియోగ్రాఫర్ అవుతాడు లేకపోతే అడుక్కుంటాడు అదే మరి ఇప్పుడు ఇండస్ట్రీని ఉన్నారు అందులో వాళ్ళు లేరు అంటే వాళ్ళకి ఏం తెలియదు వాళ్ళు ఈ మధ్య వచ్చారు వాళ్ళంతా మాకన్నా జూనియర్స్ కొరియోగ్రాఫర్ల వాళ్ళు కూడా అప్పుడు కొరియోగ్రాఫర్స్ ట్రై చేశారు మేము ట్రై చేసాము ట్రై చేసాం కానీ ఇంకా అనుకో ఫస్ట్ అడిగే తొక్కిరు అంతే ఇక లేకపోతే నేను మొన్న ఒక వీడియో అయినట్టే ఎవరు జాని ఎవరు చేయగరు ఎవరి గారి మొత్తం మేమే ఉండేటోళ్ళం ఎందుకంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు సోషల్ మీడియాలో వీళ్ళతో చేస్తున్నారు ఎందుకన్నారు ఇప్పుడు నేను ఫస్ట్ చేస్తున్నారు చెప్పాను ఇప్పుడు నేను అందరితో చేస్తున్నా ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఉన్నారు అందరు కత్తరపాప గుండె వీళ్ళందరితో చేస్తున్నా ఇప్పుడు నేను ఫస్ట్ హైదరాబాద్కు వచ్చినప్పుడు పర్సనల్ క్లాసులు చెప్పుకున్నట్టు తర్వాత టీవీ షోలు చేసేవాడిని తర్వాత చిన్న చిన్న ఈవెంట్లు చేసుకునేవాడిని నెక్స్ట్ స్టెప్ సంగీత్ కోరియోగ్రాఫ్ చేసుకునేవాడిని తర్వాత గుండు హనుమంతులతో ఈవెంట్లు చేసుకున్నా తర్వాత మళ్ళీ సంగీతులు కంటిన్యూ చేసేవాడిని తర్వాత మళ్ళీ కట్ చేస్తే కొన్ని సినిమాలు కూడా చేసిన ఇప్పుడు సంగీతులు చేస్తూ సోషల్ మీడియాలో రామ్ రామ్రెడ్డి వెంకటరెడ్డి గారి వాళ్ళది ఒక లాస్ట్ ఇయర్ ఒక సాంగ్ చేసినప్పుడు ఒక సాంగ్ పదిహేను సెకండ్ల బిట్ ఉంటుంది స్టాప్ అది టిక్ టాక్లో అనుకోకుండా పెట్టిన వీడియో మార్నింగ్ వరకు వరకు పదిహేను మిలియన్ పోయింది ఆ వీడియో టిక్ టాక్లో ఇంకా దాంట్లో నాకు గుర్తింపు వచ్చింది ఇంకా దాన్ని నేను ఎట్లా చెడగొట్టుకుంటా అవును కదా సినిమా ఇండస్ట్రీలో మనం గుర్తింపు కోసమే వచ్చినాం రాలే టిక్ టాక్లో గుర్తింపు వచ్చింది ఏ వీడియో పెట్టినా మిలియన్స్లో పోతుంది వ్యూస్ మస్తు ఎక్కడ చూసినా బస్షన్ మాస్టర్ని గుర్తొస్తుంది అప్పుడు నా పేరు ఇక నేను బషీర్ మాస్టర్ అనే పెట్టుకున్నా ఇంకా అందరు నేను కొరియోగ్రాఫీ సాంగ్లో పండుగ పోయేటప్పుడు బషీర్ మాస్టర్ బషీర్ మాస్తే వాళ్ళు పెట్టుకున్న అట్లా అట్లా నాకు బషీర్ మాస్తర్ని వచ్చింది సినిమాలు చేసిన సాంగ్లు చేసిన ఇప్పుడు ఎందుకు చేయొద్దని ఎవరైతే సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారో వాళ్ళకి డబ్బులు పెట్టి కొరియోగ్రాఫ్ చేస్తున్నా ఇంకా బాగా పేరు వస్తుంది ఎవరికి అవకాశాలు ఇన్న వాళ్ళకి నేను అవకాశాలు ఇస్తున్నాను తప్పే ఉంది వాళ్ళతో అయితే బిఎఫ్ఓలో అయితే తీయట్లే కదా నేను అవును కదా అంటే మాటలు అట్లే కదా మాటలు ఎందుకు ఉంటాయండి మాటలు ఏముంటాయి చెప్పండి ఏం మాట్లాడండి మీ వీడియోలు చూస్తే ఏమున్నాయి మాటల్లో ఒక మాట నాకన్నా మీకే తెలియాలి మేము అట్లాంటి మాటలు ఎక్కువ ఏం మాట్లాడము ఫైవ్ సిక్స్ సెవెన్ గో పెద్ద కొరియోగ్రాఫర్ ఎవడైనా మాట్లాడే మాట ఇప్పుడు ఆ డాన్స్ చెయ్యి చెయ్యి అనిపోతే ఏమంటారు ఇప్పుడు ఇట్లా గుద్దు గుద్దు అనిపోతే ఏమంటారు దాన్ని కూడా మీరు భూదద్ద మీద చూస్తే ఏదైనా సెక్స్ లెక్కన పడుతుంది ఆ పెట్టు పెట్టరా అదే తలుపు పెట్టరా అంటే పెట్టమన్నట్టేనా అది అర్థం చేసుకోవద్దు అట్లా ఏదైనా అర్థం చేసుకున్న దాన్ని బట్టి చూసిన దాన్ని బట్టి ఉంటుంది అట్లా అది ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ పట్టి మేము షూట్లు గట్టి గట్టి కామను ఎవరైనా నడుస్తారు పా నేను కాదు ఎవరైనా అంటారండి బషీర్ మాస్టర్ ఫైవ్ సిక్స్ అంటే బూత్ జాని పెద్ద కోరియోగ్రాఫర్ అంటే మంచిదా చెప్తున్నాను ఏడనే అండి ఇది అంటే వాళ్ళకి ఎవరైతే మీరు యాడ్ చేస్తున్నారో నటినట్ల గ్రౌండ్ మరి వాళ్ళు ఎందుకు ఫేమస్ చేయాలండి నా కేకు నాకు అనగానే మిలియన్స్ వీడియోలు ఎందుకు చూడాలా కేకు నాకు అనగానే బ్లాక్ చేస్తాం ఫేమస్ కాదు కదా అంటే వాళ్ళు ఫేమస్ సేమ్ కాదు నేను అడిగేది ఏంటంటే ఐఫోన్ మంచిగా లేదు దాన్ని ఎందుకు కొనాలి మరి అందరు మీరు ఇప్పుడు మీరు కొని మీరు డెవలప్ చేసినట్టేగా కుర్చీని మార్తబెట్టి మెడల్ తిరుగుతాయని అన్నాడు మాడు కుర్చీ మార్తబెట్టి పాటలు ఎందుకు పెట్టుకురు అంటే ఇప్పుడు మీరు అంటే జనాల్ని ఫేమస్ చేసేది మీరే వాళ్ళని ఫేమస్ చేసుకుని కింద పడుకు కింద పడేటోళ్ళని లేపితే కూడా నన్ను అంటారు అవుతున్నారు కదా నేను ఫేమస్ అయిందండి నేను ప్రొడ్యూసర్ నేను కొరియోగ్రాఫర్ డైరెక్టర్ నేను నేను ఇప్పుడు నన్ను ఫేమస్ జనాలకు ఎక్కువ అవుపడుతున్నా నా వాయిస్ వినబడుతుంది కాబట్టి ఫేమస్ అని మీరు అంటున్నారు నేను ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఇప్పుడు కుర్చీ మాటతో పెట్టి తాతా ఉన్నాడు పాపం ఆయన రోడ్ల మీద అడుక్కుంటున్నాడు అదే అడుక్కున్నటువంటి ఇదే మీడియా ప్రకారం చెప్తా నేను తీసుకుపోయి రేపు పొద్దున మళ్ళీ రీస్టార్ట్ చేస్తా ని చేస్తాను నేను ఆయన్ని అంటే వాడు అర్క దెంగాలు అంతే వాడిని స్టార్ని తీసుకొస్తే నేను పిచ్చి వాడిని అది అట్లా తప్పండి ఎక్కడైనా అండి ఇప్పుడు వేరే అతన్ని కొత్తగా ఎవరినైనా అండి ఇప్పుడు ఒకడున్నాడు ఆ కాగితాలు అనగా అంటే ఎంత చూస్తారు జనాలు మొత్తం కింద చూస్తే లక్షల షేర్ల అంటే కొంచెమైన దండం పెట్టు ఇప్పుడు నేను వినాయకుడి దగ్గర పెట్టి దండం పెట్టినా ఐదు షేర్లు కూడా పోలే ఓకే చెప్పండి మీరు అట్లాంటి బూతి మాటలను ఎందుకు ఎంకరేజ్ అంటున్నా ఇప్పుడు వాడే ఆ పాట ఇది దే తడి పోచమ్మ గుడి దేవుడి చెరువు కట్టమది నా మడి దున్ను మడి ఆ పాట ఎన్ని మిలియన్స్ పోయింది తెలుసా మంచి మంచి సాంగ్స్ లవ్ సాంగ్స్ లక్షలు ఖర్చు పెట్టి పిచ్చోలు అయి ఉన్నారు అట్లాంటి సాంగ్స్ ఎందుకు ఫేమస్ చేయట్లే మంచికి వాల్యూ లేదండి మంచికి వాల్యూ చచ్చిపోయింది పదకొండు సంవత్సరాల పిల్లగాడు సిగరెట్ తాగుతున్నాడు ఇప్పుడు తెలుసా పదకొండు సంవత్సరాల పిల్లగాడు గంజాయి తాగుతున్నారు పదకొండు సంవత్సరాల పిల్లగాడు ఎంత మీద పోయి చచ్చిపోతున్నారు అది అలాంటి రోజులు ఇప్పుడు మళ్ళీ జానీ మాస్టర్ విషయానికి వస్తే ఆ వచ్చేసి పరిధిలో ఉంది సో ఇప్పుడు దీంట్లో మనం ఒకరికొక కోణంలో చూస్తారు ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనము ఇక్కడ దీన్ని ఇప్పుడు ఒక పెద్ద స్థాయిలో ఉన్న మాస్టర్కే ఇప్పుడు దాన్ని సోషల్ మీడియా మీకు చాలా ఖరాబ్ అయిందండి సోషల్ మీడియా చూసి అంతా నేర్చుకుంటున్నారు చిన్న పూరగాలు కూడా సెలవులు వాడుతుర్రు అమ్మా నాన్న భయం ఎవరికి లేదు తల్లి తండ్రి భయం ఎవరికి లేదు తల్లి ఫోన్ చూడటమే తండ్రి ఫోన్ చూడటమే పిల్లగా ఫోన్ చూడటమే ఎవరు చూసినా ఫోన్ కి ఎత్తకపోతున్నారు కాబట్టి ఇది ఇంకా సర్వనాశనం ఇప్పుడు ఏదో భయం నుంచి పడుతుందిగా డైరెక్ట్ మన ఇండియాలో పడితే పీడ పో అంత ఖరాబ్ అయిపోయింది ఇండియా అని చెప్తున్నా నేను అడిగింది అంటే ఇప్పుడు ఎవరి వైపు చూడొచ్చు అంటే ఎవరి వైపు చూడొచ్చు అంటే ఇప్పుడు జానీ మాస్టర్ గారిది అయ్యి మనం మనం వాటిని తీసుకురావాలంటే జానీ మాస్టర్ గారు వచ్చి బయట మాట్లాడితే లేకపోతే అమ్మాయి వచ్చి బయట మాట్లాడితే దీని మీద మనం తప్పులు ఎత్తగలం ఇప్పుడు మనం ఏం లేనిది జానీ మాస్టర్ రేపు చేసిండా అమ్మాయి వచ్చి కావాలని చేస్తుందో మనం అయితే ఏం చెప్పలేము అది ఎందుకంటే ఆయన ఒక ఇంటర్వ్యూ పెట్టాలా లేకపోతే అమ్మాయి ఒక ప్రశ్న మీట్ పెట్టాలా పెట్టిన తర్వాత వాళ్ళకి పోలీసు వాళ్ళు చూసుకుంటారు దానికి లాయర్స్ జడ్జెస్ ఉంటారు అవి మొత్తం మనం మనమేదో ఆయన మీద పదిరాళ్ళు వేసి మనమేదో అమ్మాయి మీద రాళ్ళు వేసి మనం చెప్పలేము అది ఏం లేదండి లోకం మొత్తం ఖరాబ్ అయిపోయింది మంచికి వాల్యూ లేదు మొత్తం ఎక్కడ చూసినా అంతా ఒక మంచి నెట్వర్క్ వాల్యూ లేదు మంచికి వాల్యూ ఎక్కడ లేదు ఒకవేళ మంచికి వాల్యూ ఉన్నా ఒకటి రెండు రోజులే అది చెడుకి ఎక్కువ వాల్యూ ఉంది అది అయితే ఇప్పుడు ఇటువంటి అంటే సినిమా అన్నిట్లో ఉంటాయి సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ ఫోకస్ లో ఉంటాయి దొరికినోడు దొంగ అండి దొరకనోడు దొర అంటే సినిమా సి అంటే సిగ్గు ఉండదు మా అంటే మానం ఉండదు నీ అంటే నీ ఉండదు సినిమాలో ఒక్క చిన్న చిన్న కెమెరాలు పెట్టుకొని వాడుకున్న వందల వందల కృష్ణా నగర్ లోనే ఉన్నారు లేరా ఈ ఇన్స్టాగ్రామ్ లో కింద కామెంట్లు పెట్టి అవకాశం ఇస్తాను అమ్మాయిలతో వీడియో కాల్ కాల్లో మాట్లాడేటోళ్ళు కూడా మంది ఉన్నారు లేరా మస్తు మంది నేనే ఎన్నో కేసులు డీల్ చేసిన అయితే ఇప్పుడు కేరళలో ఇప్పుడు ఇది ఎక్క ఉధృతంగా జరుగుతుంది అయితే ఇప్పుడు మన తెలుగు దానిలో ఇప్పుడు ఇట్లా అంటే అమ్మాయిలకు అన్యాయం జరగొద్దు ఇటు ఎందుకంటే అందరూ ప్రతి ఒక్క ప్రతిభను నిర్పించుకోని వస్తారు వస్తే దాన్ని ఆసరాగా చేసుకొని చేయొద్దులే కదా దాన్ని కూడా మనం ఒక అది అనర్భం జరిగి అది మీరేం తీసుకుంటున్నారు దీని జాగ్రత్తలు మీ అసోసియేషన్లో అది అన్యాయం జరిగిందా లేదా ప్రెస్ మీట్ పెడితేనే తెలుస్తుంది మనం ఏం చెప్పలేం ఇప్పుడు జార్నీ మాస్టర్న బయటికి రావాలా అదనట్లే అది వస్తే అది వస్తే అమ్మాయికి వెళ్ళి సపోర్ట్ చేస్తాం ఎక్కువ ఓకే ఎందుకంటే ఆడ ఆడ మా తల్లి కూడా ఆడదే మా అమ్మ కూడా ఆడదే మా చెల్లి కూడా ఆడదే వాటికి ఎక్కువ ఆడవాళ్ళకి సపోర్ట్ ఎవరైనా చేస్తారు అంటే ఇప్పుడు దీని గురించి కంపల్సరీ మా అసోసియేషన్ అనేది ఉండదు కానీ నేను సోషల్ మీడియాలో ఒక అందరికి ఒక అడ్వైజర్ గా మాట్లాడతాను అసోసియేషన్ అంటే వాళ్ళ అసోసియేషన్ వాళ్ళ ఇష్టం వాళ్ళు మాట్లాడుకోవాలి మా అసోసియేషన్ నుంచి కూడా కొంచెం అమ్మాయికి ఏమైనా సపోర్టు అమ్మాయికి కార్డు లేకపోతే మేము కొరియోగ్రాఫర్ కార్డు ఫ్రీ గీయటం కానీ లేకపోతే ఇంకేదైనా లో హెల్ప్ చేయడం కానీ చేస్తాం ఓకే థ్యాంక్ యూ బషీర్ మాస్టర్ గారు పిల్లలు వచ్చి వచ్చి యూ సో మచ్ ఇచ్చినందుకు మీరు కూడా మంచి మంచి సినిమాలు చేయాలి త్వరలోనే మంచి పెద్ద పెద్ద సినిమాలు చేయాలి ఏమంటాం స్టార్ కొరియోగ్రాఫర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్